నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు ఎవరికైనా ఇరవై అంతకంటే ఎక్కువ వేల రూపాయలు అప్పు ఇస్తే ఏ రూపంలో ఇస్తారు? క్యాష్ ద్వారా ఇస్తారా, చెక్ ద్వారా ఇయ్యాలా? అదేవిధంగా మీరు ఎవరి దగ్గర నుంచైనా సరే అప్పు తీసుకుంటే ఇరవై అంతకంటే ఎక్కువ వేల రూపాయలు చెక్కు ద్వారా తీసుకోవాలి అని Income Tax Act two sixty nine S S చెప్తుంది. ఎవరైనా సరే ఇరవై అంతకంటే ఎక్కువ వేల రూపాయలు క్యాష్ రూపంలో తీసుకుంటే section two sixty nine S S Income Tax Act violation అవుతుంది, దానివల్ల చీ సీరియస్ అవుతుంది అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పు చెప్పడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా సరే ఇరవై అంతకంటే ఎక్కువ వేల రూపాయలు ఇచ్చినా తీసుకున్నా క్యాష్ ద్వారా తీసుకోకూడదు, చెక్కు ద్వారా కానీ డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా కానీ తీసుకోవాలి, ఆర్ మనీ ట్రాన్స్ఫర్ చేసినా తీసుకోవాలి, అంతేగాని క్యాష్ ద్వారా తీసుకోకూడదు. అది violation of Income Tax Act అవుతుంది అని గౌరవ సుప్రీంకోర్టు రీసెంట్గా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది.